మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. బాగున్నారా? ఎపిసోడ్స్ ఫాలో అవుతున్నారా? ఒకవేళ ఏమన్నా మీరు మిస్ అయితే కంటిన్యూషన్గా నేను చెప్తూ ఉన్నాను. SHARON MINISTRIES ANANTAPUR అని కొట్టండి, యూట్యూబ్లో వస్తాయి. కంటిన్యూషన్ పోకుండా మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇది తప్పకుండా మీరు కంటిన్యూషన్ పోగొట్టుకోకుండా మీరు వాక్యం వినొచ్చు. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది కనుక మనల్ని మనము సిద్ధపరుచుకునేటువంటి వాక్యాలు వినటం ఎంతైనా క్షేమకరం. మనము పవిత్రంగా పరిశుద్ధులంగా మనం ఉన్నప్పుడు ఏ సమయంలో ఆయన వచ్చినా కూడా మనం ఆయనతో పాటు ఎత్తబడతాం. అవును కదండి? ఒక్క నిమిషం ప్రేయర్ చేసుకొని మనము ఈ యొక్క వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందామా? యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, ఇంతవరకు తండ్రి మరి మాతో మాట్లాడుతున్నావు అయా ప్రభా, అనేక రీతులుగా మాతో మాట్లాడుతూ వస్తున్నారు. మీకు వందనాలు ప్రభా. ఈ దినము కూడా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మంచి దేవుడు, మమ్మల్ని సరిచేసి చక్కచేసి నీ సారూప్యంలోనికి మమ్మల్ని మలచే దేవుడు. మీరు వచ్చినప్పుడు ప్రభా మీతో పాటు మేము ఉండాలని మీరు ఇష్టపడుతున్న దేవుడు. అందుని బట్టి మీ స్తోత్రం. మాతో మాట్లాడమని, వినే చెవిని గ్రహించే హృదయమును మాకు ఇవ్వమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నేను మా హస్బెండ్ ఇద్దరము కూడా జాబ్ హోల్డర్సే, ఇద్దరము కూడా మంచి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారమే. అయితే దేవుడు ఎప్పుడైతే నా పనికి రండి అని పిలిచి వాక్యాల ద్వారా, పాటల ద్వారా అనేక రీతులుగా దేవుడు మాతో మాట్లాడినప్పుడు ఇద్దరము కూడా మా గవర్నమెంట్ జాబ్స్ రిజైన్ చేసి దేవుని పని చేయటానికి ముందుకొచ్చాం. ఎంత ఖర్చు అయినా పర్లేదు, దేవుడు చూస్తాడు కదా. దేవుడు ఏ పనికైతే మనల్ని పిలిచాడో ఆ పని చెయ్యాలి, అంతే కదండి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ కావాలని నువ్వు మంచిగా చదువుకున్నావు అనుకో, నువ్వు దానికే వెళ్ళటానికి ట్రై చేస్తావా, లేకుంటే ఒక టీచర్గా పోవటానికి ట్రై చేస్తావా కదా? నీ యొక్క క్వాలిఫికేషన్స్ని బట్టి ఆ ఉద్యోగాన్ని ట్రై చేస్తావు కదూ. ఒక పని నియమం, ఒక యోగ్యత కలిగినటువంటి పనిని చేయటానికి, ఆ పని చేయటానికి యోగ్యతాపత్రము కూడా అవసరం. ఆ పని చేసిన తర్వాత ఏం చేస్తామండి? నెలంతా పని చేస్తాం. పని చేసిన తర్వాత మనము ఫస్ట్ తారీఖు వచ్చిందనుకో, 1, 2 తారీఖుల్లో జీతాల కోసం ఎదురు చూస్తాం. నెలంతా కష్టపడ్డాం, మరి జీతం రాలేదేంటి అనుకుంటాం లేట్ అయితే, అంతే కదండి. అవునండి, కష్టానికి ఫలితము ఆశిస్తాం, కష్టానికి జీతము ఆశపడతాం కదా. అది లేనిది ఎవ్వరు కూడా పని చేయరు. ఈ లోకంలో ఎవరైనా ఆ విధంగా ఉచితంగా పనిచేసే వాళ్ళు ఉన్నారంటే చాలా వేళ్ల మీద లెక్క పెట్టాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా పని చేశారు అని అంటే జీతము ఎంత అని అడుగుతారు. మొట్టమొదట ఏదైనా జాబ్లో జాయిన్ కావాలంటే జీతం ఎంత, ఇక్కడ బాగాలేదు, ఈ ప్యాకేజ్ బాగాలేదని ఇంకో దానికి వెళ్తారు కదా. జీతము ఎక్కడ ఎక్కువ ఇస్తారో అక్కడికి వెళ్తారు. అంటే ఏంటి, నువ్వు చేసిన పనికి ఎంతైతే బాగుంటుంది అని నువ్వు అనుకొని ఆ పనిలో నువ్వు జాయిన్ అవుతావు. దానికి కష్టపడి చదివావు కనుక ఆ ఉద్యోగం అంత జీతం నేను సంపాదించుకోవాలి నువ్వు అనుకుంటావు. ఏదేమైనా పని చేస్తే జీతం వస్తుంది, పని చేయకపోతే జీతం రాదు. నువ్వు ఇంట్లోనే కూర్చున్నావు అనుకో, నాకు చాలా జీతం కావాలి, జీతం ఎవరైనా ఇస్తారా అని పోయి అడిగితే ఇస్తారా? లేదు కదా. ఖచ్చితంగా పని చేస్తేనే జీతం వస్తుంది. మన ఇంట్లో సర్వెంట్స్ కూడా అంతే కదండి, వాళ్ళు వచ్చి పని చేస్తారు. పని చేసిన తను ఎలా ఖచ్చితంగా 1వ తారీఖు వాళ్ళకి జీతం ఇవ్వాలి. ఒక 2 రోజులు ఆలస్యమైనా కూడా ఒప్పుకోరు వాళ్ళు. వాళ్ళు అబ్సెంట్ అయినా కూడా వాళ్ళకి జీతం ఇవ్వాల్సిందే కదా. పని వాళ్ళు ఖచ్చితంగా పని చేస్తే జీతం కావాలండి, ఖచ్చితంగా జీతం కావాలి. మరి ఆత్మీయ జీవితంలో ఈ లోకంలో పని చేస్తే మనం జీతం కోసం ఎదురు చూస్తామే. మరి ఇప్పుడు ఆత్మీయంగా నువ్వు నేను దేవుని కోసం పని చేస్తున్నాం, దేవుని కోసం ఏదో ఒక పని చేస్తూ ఉన్నాం. మరి పని చేసినప్పుడు దేవుడు జీతం ఇవ్వడా? మనకు జీతం ఉందా? అసలు జీతం ఉందా? ఊరక మనం కష్టపడటమేనా? ఆ విషయాన్ని మనం ఒకసారి ఈ దినం ధ్యానం చేద్దామా? రండి, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, పనివాడు జీతమునకు పాత్రుడు అని రాయబడింది. అవునండి, పని దేవుని కోసం పని చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు జీతాన్ని సిద్ధపరిచాడు. ఆ జీతం పట్టుకొని దేవుడు మన దగ్గరికి వస్తాడు. ఆ జీతము మనకి ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పని చేస్తేనే జీతం, పని లేకపోతే జీతం లేదు. ఇప్పుడు మీ ఆయన పని చేస్తూ ఉన్నాడు, ఉద్యోగం చేస్తున్నారు, ఆయన తెస్తాడా జీతం, నువ్వు తెస్తావా? అమ్మా నువ్వు చెప్పాలి కదా, నీకెవ్వరు కదా జీతం. నాకు ఇవ్వండి జీతం అని నువ్వు అడిగితే నీకెవ్వరు, మీ హస్బెండ్కే ఇస్తారు. అవునండి, ఎవరు పని చేస్తే వాళ్ళకే ఇస్తారు జీతం. ఇక్కడ దేవుడు అంత చక్కని మాట మాట్లాడుతున్నారు, పనివాడు జీతమునకు పాత్రుడు అంటున్నాడు. అసలు మనం ఈ లోకంలోకి వచ్చి మనం దేవుని కోసం అంత త్యాగం చేసి అంత చేయాల్సిన అవసరం ఏముంది అని అంటే, జీతం తీసుకోవటానికి మనం ఈ లోకంలో ప్రయత్నం చేయాలి, సమకూర్చుకోవాలి పరలోకంలో. సరే, అసలు మనము పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి చదివినట్లయితే, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి అంటున్నాడు. ఇక్కడ మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు అంటున్నాడు. ఏంటి, మనం ఈ లోకంలో పరదేశులమా, యాత్రికులమా? అవును, నిజంగానే. మన దేశం ఏంటి? పరదేశులమే ఈ లోకంలో. అయితే మన దేశం ఏంటి? పరలోకం మన దేశం. పరలోకము మన దేశం అని పాట పాడుకుంటాం కదా. ఎవరైనా చనిపోయినప్పుడు క్రైస్తవులు అదే పాడతారు పాట. ఈ దేశం మంది కాదు, పరలోకం మన దేశం. అచ్చట ఏడ్పు ఉండదు, దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, ఆకలి ఉండదు, ఏమీ ఉండదు అక్కడ. అక్కడ ఎంత బాగుంటుందో దేవునితో కలిసి మనం ఎప్పుడు ఎల్లవెళ్ళలా స్తుతి ఆరాధనే చేస్తూ ఉంటాం, స్తుతిస్తూనే ఉంటాం. పరిశుద్ధుడు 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 అని దూతలతో కలిసి మనం స్తుతిస్తాం. అవునండి, దేవునితో కలిసి మనం స్తుతిస్తాం. దేవుని దగ్గరే ఉంటాం మనము. మనం ఎక్కడున్నా దేశం మన దగ్గర ఉన్నట్లే ఉంటారు. అవునండి, పరలోకము మన దేశం, పరలోకము మన దేశము. మరి పరలోకము నుంచి మనం ఏం చేసాము అని అంటే, పరలోకము నుంచి మనము ఇక్కడికి వచ్చాం. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు పరలోకము నుంచి దేవుడు ఇక్కడికి పంపించాడు. ఎక్కడికి? ఇంకొక దేశానికి పంపించాడు నిన్ను నన్ను. ఇంకొక దేశం ఏంటి అని అంటే అదే ఈ లోకం. ఈ లోకము అనేటువంటి దేశంలోనికి, ఈ భూమి మీదకి దేవుడు పరలోకము అనేటువంటి ఆ దేశం, పరలోక దేశము నుంచి మరొక దేశములోనికి పంపించారు. ఈ భూమి మీదకి పంపించారు. మన దేశం వేరే. ఇప్పుడు మనం ఇక్కడ ఇండియాలో ఉన్నాం. ఇండియాలో ఉండి అమెరికాకి వెళితే వాళ్ళు కొద్ది రోజులే ఉండనిస్తారు. వీసా తీసుకుని ఎన్ని రోజులు అన్ని రోజులే ఉండనిస్తారు. ఆ తర్వాత ఒక్క రోజు కూడా అక్కడ ఉండటానికి లేదు. వెళ్ళండి మీ దేశానికి వెళ్ళండి అంటారు. అవును కదండి, ఏదైనా సైట్ సీయింగ్కి వెళ్తే అక్కడ వెళ్ళి సైట్ సీయింగ్ చూసుకుని వెంటనే రావాలి అంతే. మనం అక్కడ ఒక్క రోజు కూడా వాళ్ళ దేశంలో ఉంచరు వాళ్ళు. ఇది కూడా అంతే. మన దేశము పరలోకం. పరలోకము ఆ యేసయ్య ఉండేటువంటి ఆ పరలోకము నుంచి దేవుడు ఈ దేశానికి, లోకము అనేటువంటి ఈ యొక్క దేశానికి దేవుడు మనల్ని పంపించాడు. ఈ యొక్క లోకములో దేవుడు ఎందుకు మనల్ని పరలోకము నుంచి మనల్ని ఎందుకు పంపించాడు? అందుకనే నువ్వు పుట్టకముందే తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. జగత్ పునాది వేయబడక మునిపే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. జగత్ పునాది వేయబడకముని ఎక్కడున్నాం మనం? తల్లి గర్భములో రూపింపబడక మునుపు మనం ఎక్కడున్నామంటే ఆ దేశంలో ఉన్నాం మనం. పరలోకంలో మనం ఉన్నాం. ఆ పరలోకములో దేవుడు మనల్ని వెలిగించి రక్షణ అనాది సంకల్పంలోనే దేవుడు మనల్ని రక్షణలోనూ ఏర్పాట్లో పెట్టుకున్నాడు మనల్ని. కనుక అక్కడ నుంచి దేవుడు ఏం చేశారంటే నిన్ను నన్ను వెలిగించి ఇక్కడికి పంపించారు. మన ఆత్మ దీపము వెలిగించాడు ఈ లోకంలో. కనుక పరదేశంలో ఆ దేశం నుంచి ఈ దేశానికి ఒక వెలుగుగా దేవుడు నిన్ను నన్ను పంపించాడు. ఎందుకో తెలుసా? మనం క్యాండిల్ లైట్స్ చేస్తుంటాం క్రిస్మస్ రోజు. ఎందుకు చేస్తారో తెలుసా? అది ఒక్క క్యాండిల్ ఒకళ్ళు వెలిగిస్తే అందరూ ఒకరికొకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఒక ఆ విధంగా మరి లైటింగ్ చేసుకుంటూ పోతారు. ఎందుకు అంటే దానికి అర్థం ఏంటి? నేను ఇంకొకళ్ళని వెలిగిస్తాను, నేను ఇంకొకళ్ళని వెలిగిస్తా, నేను ఇంతమందిని వెలిగిస్తా అని ఒక తీర్మానముతో అలా ఊరక వెలిగించిన దానిలో అర్థం చాలా ఉన్నది. క్యాండిల్ లైట్ చేయటం చాలా అర్థం ఉన్నది. కనుక నేను ఈ విధంగా వెలిగిస్తాను అనని ఒక తీర్మానంతో ఇంకొక క్యాండిల్ మనం వెలిగిస్తాం. వాళ్ళ క్యాండిల్ వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఆ విధంగా ఎంత 1000 మంది 10,000 మంది ఉండని అన్ని లైట్స్ వెలిగిపోతాయి, అన్ని క్యాండిల్స్ వెలిగిపోతాయి. ఒక్క క్యాండిల్ వెలిగితే అన్ని 1000 కానీ 1,00,000 క్యాండిల్స్ కానీ మనము వెలిగించవచ్చు. అవునండి, దేవుడు నిన్ను ఒక క్యాండిల్ లైట్గా వెలిగించబడినటువంటి ఒక దీపముగా దేవుడు అక్కడి నుంచి పరలోకము నుంచి ఇక్కడికి పంపించారు. ఇక్కడికి పంపించిన పర్పస్ ఏంటి అని అంటే నీవు అనేకులను వెలిగించాలి అని దేవుడు పంపించాడు. హల్లెలూయా. అందుకనే ఈ లోకంలో దేవుడు చెప్తుంది మీరు పరదేశులు అని అంటున్నాడు. ఈ లోకం మీది కాదు. ఎందుకు వచ్చారో తెలుసా? ఒక పని చూసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి అంతే. ఒక పని పెట్టాను, ఆ పని అందరినీ దీపాలు ఆరిపోయినాయి, ఆత్మ దీపం ఆరిపోయింది, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉన్నారు అందరూ లోకంలో. కనుక నిన్ను నన్ను వెలిగించి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈ లోకంలోకి పంపించాడు. అందరూ చచ్చిపోయినటువంటి ఆత్మ దీపము ఆరిపోయిన ప్రతి ఒక్క దీపాన్ని వెలిగించి మళ్ళీ రండి దేశానికి అన్నాడు. అదే మనం చేయాల్సిన పని. అన్ని దీపాలను ఏ దీపం ఆరిపోయిందో ఆ దీపాన్ని వెలిగించే ప్రయత్నం మనం చేయాలి. ఎంత మంచి దేవుడండి, ఎంత మంచి దేవుడు. మన దేశం ఇది కాదు. మరి పంపించినటువంటి పర్పస్ ఏంటి అని అంటే ఆరిపోయిన దీపాలని వెలిగించటానికి దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించారు. అందుకే అంటున్నాడు, మర్చిపోయారు మళ్ళా మీరు, ఈ దేశం మీది కాదు, నేను అమెరికాలోనే సెటిల్ అయిపోదామంటే ఉంచరు వాళ్ళు ఇక్కడ. నీ దేశం ఈ లోకం కాదు. నిన్ను వెలిగించింది ఎందుకో తెలుసా? ఇంకొకళ్ళు వెలిగించి నువ్వు ఇక్కడికి రా, నీ పని చెప్పాను నీకు, ఈ లోకం వెలిగించేసి నువ్వు పైకి వచ్చేసి నీ దేశానికి వచ్చి అని దేవుడు చెప్పి పంపించారు. దేవుడు పంపించాడు. ఇప్పుడు అందుకని దేవుడు ఈ లోకం నీది కాదు అంటున్నాడు. చూడు, యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీర ఆశలను విసర్జించి.
శరీరాశ ఎక్కడున్నది అంటే లోకంలో ఉంది శరీరాశ. పరలోకంలో శరీరాశ లేదు, నేత్రాశ లేదు. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం చూస్తే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే అని అంటాడు. లోక సంబంధమైనవి ఏంటివి అని అంటే నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. నేను అందరిలో బాగా కనిపించాలి, నేత్రాలకి ఏది మంచిది అనిపిస్తే అది కొనాలి, నేత్రాలకి ఏది కనిపిస్తే అది చెయ్యాలి. అది ఈ లోక సంబంధమైనది. సాతానుడు పైనుంచి కింద పడినప్పుడు సాతానుడు భూమి అంతా కూడా చెడిపివేశాడు. అందుకని దేవుడు అక్కడ అంటాడు, ఇంకొక మాట అంటాడు చూడండి, 5వ అధ్యాయం 19వ వచనము, యోహాను రాసిన మొదటి పత్రిక, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము అంటున్నాడు. ఎవరి చేతిలో ఉన్నది ఈ లోకము అని అంటే దుష్టుని చేతిలో ఉంది. దుష్టుడు ఎవరు అంటే అపవాది. అపవాది ఈ లోకములో అపవాది ఉన్నాడు. ఈ భూమిని అపవాది ఏలుతూ ఉన్నాడు. ఈ భూమి మీద పడి దేవుని యొక్క బిడ్డలను వాడు ఎలాగైనా కానీ వారి దీపములో, ఆత్మ దీపమును ఆర్పివేయటానికి అనేకమైన అట్రాక్షన్స్ పెట్టాడు. శరీరము ద్వారా ఆకర్షిస్తున్నాడు, శరీరాశలు పెడుతున్నాడు, నేత్రముల ద్వారా ఆకర్షించి నేత్రాశ పెడుతున్నాడు. ఇవంతా పెట్టి మనం దానిలో పడిపోయి దుష్టుని చేతిలో పడిపోవాలని మనము వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి దుష్టుని లోకంలోనికి పంపించాడు. ఎందుకో తెలుసా? అనేకులు దుష్టుని చేతిలో చిక్కిపోయి ఉన్నారు. అనేకులు దేవుని యొక్క బిడ్డలు దుష్టుని వశంలో ఉన్నారు. కనుక నిన్ను నన్ను వెలిగించి లోకానికి దేవుడు పంపించారు. చూడండి, ఇంకొంచెము యోబు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం చూస్తే, భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్నది అని అంటున్నాడు. మనం పరదేశులం, ఈ లోకం మంది కాదు. కానీ ఈ లోకం ఎవరిది? దుష్టుడు ఏళ్తున్నాడు. ఇక్కడ మనం చూస్తే యోబు కొంచెము అక్కడ ఇక్కడ కొంచెం మీరు అర్థం చేసుకోవాలి. మనం 5వ అధ్యాయం 19వ వచనం యోహాను రాసిన మొదటి పత్రికలో దుష్టుని చేతిలో ఉన్నది అని మాట చదువుతున్నాం. ఇక్కడ యోబు గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనంలో ఈ భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి, దుష్టుని అనే విషయాన్ని అక్కడ పర్టికులర్గా రాయబడి ఉన్నది. ఈ దుష్టుడు సాతానుడు ఏం చేశాడంటే ఉన్నటువంటి దేవుని బిడ్డలందరినీ కూడా దుష్టులుగా మార్చేశాడు. వారు శరీరాశ, నేత్రాశ, జీవపుడము పెట్టేసి దుష్టులుగా మార్చారు. దుష్టత్వము ఏలుతోంది, పాపము ఏలుతోంది భూమి మీద. చెడిపోయినటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఏంది చెడిపోయింది? మనిషిని హృదయం చెడిపోయింది, వారి ఆలోచన చెడిపోయింది, వారి క్రియలు చెడిపోయాయి, వారి తలంపులు అంత ఊహ అంతయో చెడ్డదిగా దేవుడు చూస్తున్నాడు. కనుక దేవుడు ఏం చేశాడంటే అలాంటి వారందరినీ కూడా వెలిగించటానికి, అలాంటి వందని కూడా దేవుని వైపు త్రిప్పటానికి నిన్ను ఒక సాధనముగా, వెలిగించబడిన ఒక దీపముగా దేవుడు ఆ పరలోకము దేశము నుంచి ఈ దేశానికి పంపించాడు. మనం చేయవలసిన పనేంటి? ఎవరు దుష్టుని చేతిలో చిక్కుకొని ఉన్నారో వారిని సిలువ యొద్దకు నడిపించటం మన పని. దుష్టులుగా ఎవరైతే దుష్టుని యొక్క చేతిలో వాడు చెప్పేటువంటి క్రియలు, వాడు చెప్పేటువంటి మాటలు లోబడిపోయి వాడు మరి వాళ్ళని తిప్పుకుంటున్నాడు, వాళ్ళందరినీ క్రీస్తు వైపు మళ్ళించటము నీకు నాకు పెట్టిన పని. అవునండి, ఆ దినమున దేవుడు చెప్పిన మాట వినకుండా మరి మనకు ఆదాము హవ్వలు ఇంత పని చేశారు. మరి ఇప్పుడు దేవుడు చెప్పిన మాట వినకుండా నువ్వేం చేస్తావు? దేవుడు చెప్పిన పని ఏంటి? మనకు లోకంలో వెలిగించి నువ్వు రక్షణ పొందినావంటే ఏంటి? నువ్వు వెలిగించబడ్డావు అని అర్థం. దుష్టత్వములో ఉన్నటువంటి వారిని నువ్వు త్రిప్పాలి, దేవుని వైపు త్రిప్పాలి. ఏ విధంగా ఎలా చేస్తావో తెలియదు. నువ్వు రోజంతా ఉపవాసం ఉంటావో, 4 రోజులు ఉపవాసం ఉంటావో, 10 రోజులు ఉపవాసం ఉంటావో, దుష్టుని చేతిలో చిక్కుకున్నటువంటి దుష్టుల వారి యొక్క ఆత్మలను వెలిగించడానికి క్రీస్తు యొద్దకు నడిపించాలి మనం. అది దేవుడు మనకిచ్చినటువంటి పని. రండి, అక్కడ చూస్తే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 5, 6 వచనాలు చదివితే, ఆత్మాను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. మనం ఎలా రక్షింపబడ్డాం? విశ్వాసము వలన. వినట వలన విశ్వాసము వస్తుంది. మనము దేవుని యొక్క వాక్యము విన్న తర్వాత ఆ వాక్యము ద్వారా విశ్వసించి ప్రభువైన యేసుక్రీస్తు నా కోసం చనిపోయారు, నా కోసం రక్తము కార్చారు, ఆ రక్తములో నా పాపములన్నీ కూడా కడగబడతాయి అని ఒక విశ్వాసము ద్వారా ప్రభువా నా పాపములను క్షమించు అని మనం ఎప్పుడైతే అడిగామో ఆ పాపం మనము కూడా ఒకానొకప్పుడు దుష్టుని చేతిలో ఉన్నటువంటి వారమే, మనము కూడా దుష్టత్వములో ఉన్నటువంటి వారమే, చెడు చేసినటువంటి వారమే, చెడు క్రియలతో ఉన్నటువంటి వారమే. అయితే ఎప్పుడైతే మనం ఆ విధంగా దేవుని గురించి మాటలు విన్నప్పుడు విశ్వసించామో ఆ విశ్వసించిన మనము వెలిగించబడ్డాం. ఇప్పుడు మన దేశం ఇది కాదు, మన దేశం పరలోక దేశం. ఇప్పుడు అక్కడికి వెళ్ళలేక ముందు మనం ఏం చేయాలి? అనేకులను వెలిగించవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. విశ్వాసము ద్వారా మనం ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకున్నామో అలాగే దేవుడు మనల్ని ఈ లోకములో అనేక మంది క్రీస్తు వైపు మళ్ళించి విశ్వసించేలాగిన మన క్రియ, మాట, చూపు, వెనికిడి ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఈ లోకంలో మన క్రియ చూచి, మన మాట చూచి, మనల్ని చూచి, దేవుడు మనలో ఉండటం చూచి అనేకులు మన ద్వారా ఆకర్షింపబడేటువంటి వారిగా ఉన్నారు.
ఆ విధంగా ఉన్నదా నీ యొక్క జీవితం? ఆ విధంగా ఉన్నదా? ఇక్కడ మనము 7, 8 వచనాలు చూస్తే అక్కడే, కనుక దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము కలవారమై ఉన్నాము అంటాడు. దేవునికి ఎక్కడున్నామండి మనము? కొంచెం దూరంగా ఉన్నాం. పరలోకం అక్కడున్నది, భూలోకము ఇక్కడ ఉన్నది. దీనికి కొంచెం డిస్టెన్స్ ఉంది, దీనికి కొంచెం దూరం అనిపిస్తుంది. కానీ దేవుడు మనలో ఉన్నాడు, మనలో నివసిస్తున్నాడు. పరలోకం అక్కడున్నది, కానీ దేవుడు ఇక్కడికి వచ్చి మనలో నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ సహాయముతో మనం ఏదైనా మనము చేయగలం. ఇప్పుడు అంటున్నాడు, మీరు దూరంగా ఉన్నారు, అక్కడ పరలోకానికి దూరంగా ఉన్నారని. మీరు ఈ లోకంలో దుష్టుడున్నాడు, దుష్ట క్రియలు ఉన్నాయి, చెడు సహవాసాలు ఉన్నాయి, చెడిపోయినటువంటి వారు ఉన్నారు, దుష్టుని చేతిలో పడి బంధించబడి వాళ్ళు చెడు కార్యములు చేస్తున్నారు. అలాంటి చెడు చేసేటువంటి చెడు ప్రవర్తన కలిగినటువంటి వారి మధ్యలో నేను నిన్ను పెట్టాను. ముత్యమండి, మాణిక్యమే, ఎక్కడ మసిగుడ్డలు వేసినా మాణిక్యమే కదా అది. కాబట్టి ఈ చెడిపోయినటువంటి లోకములో, ఈ భూలోకములో ఏంటి, మనము ఒక ముత్యాల్లాగా దేవుడి లోకాల్లోకి వేసాడు. చెడిపోయినటువంటి మసిగుడ్డలాగా ఉన్నటువంటి చీకటి లోకములో నీవు వెలిగించబడాలి. ఎక్కడున్నా కూడా ఒక ముత్యములాగే కనిపించాలి. మసిగుడ్డలా వేసినా కూడా అది మిణమిణ మెరుస్తూనే ఉంటుంది. కనుక ఆ యొక్క ముత్యము వలె, ఆ యొక్క మాణిక్యం వలె నువ్వు మెరుస్తూనే ప్రభు యొక్క కార్యమును నువ్వు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దాంట్లో పడిన వెంటనే నువ్వు కూడా మాలిన్యం అయిపోవు. మాణిక్యం తీసుకుని అక్కడ వేస్తే అది మాలిన్యం కాదు. తామర పువ్వు మీద ఎంత నీళ్లు పడ్డా కూడా నీళ్లు నిలబడవు అక్కడ, అది గ్రహించదు. దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు భూలోకంలోకి పంపించినంత మాత్రాన నువ్వు ఆ దుష్టుల యొక్క సహవాసం, ఆ సహవాసములో నీవు దుష్టకార్యములు చేయటానికి కాదు ఆయన పంపించింది. ఆ దుష్టకార్యములు చేసే వాళ్ళని దేవుని వైపు మళ్లించడానికి దేవుడు పంపించాడు. హల్లెలూయా. కనుక దుష్టుడు నిన్ను కూడా శోధిస్తాడు, అనేక రీతిలుగా శోధిస్తాడు. ఒక కష్టం తేవచ్చు, ఒక నష్టం తేవచ్చు, ఒక రోగం తేవచ్చు, అనేక రీతిలుగా నేను శోధించి యేసు ప్రభు నుంచి దూరంగా చేయాలి నిన్ను, నీ దీపం ఆర్పేయాలి అనేది వాడు పట్టుదల, సాతాను యొక్క పట్టుదల. దేవునికి ప్రార్థన చేయకుండా, వాక్యం చేయకుండా, మందిరానికి పోకుండా చెయ్యాలనేది వాడి పట్టుదల. లోకములో కలిసిపోవాలని వాడి పట్టుదల. పరలోకమునకు వెళ్ళకొద్దు, మళ్ళీ నువ్వు ఆ పరలోకం నుంచి వచ్చావు, అనేకలు వెలిగించడానికి వచ్చావు, కానీ నువ్వు మళ్ళీ పరలోకానికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడే ఉండు అని అంటాడు వాడు. కానీ మనది మనం గుర్తించుకోవాలి, ఈ లోకంలో నా దేశం కాదు ఇది, నాది పరలోకం, నేను అక్కడికి వెళ్ళాలి. నేను నీ చెప్పిన మాట వినను, నీ చెడు కార్యాలు, నీ చెడు సహవాసం నేను చేయను అని ఖచ్చితంగా మనం ఎదురు. అందుకనే వాడు చేసేటువంటి క్రియల ద్వారా మనం అధైర్యపడవద్దు, అందుకనే ధైర్యము కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. చూడండి, 9వ వచనం నేను చదువుతున్నాం. కావున దేహమందున్నను దేహము విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాను.
మనం ఎట్లా ఉండాలట? దేవునికి ఇష్టంగా ఉండాలి. ఎప్పుడు ఇష్టంగా ఉంటాం? పరదేశంలో నుంచి, పరలోకం నుంచి వచ్చిన మనము ఈ యొక్క భూలోకంలో, చెడిపోయిన భూలోకంలో ఒక మాణిక్యము వలె, ముత్యముల వలె మనము ఏమిట్లా కడగబడినటువంటి వారంగానే మనం ఉండాలి. అనేకులను వెలిగించేటువంటి వారంగానే మనం ఉండాలి. అందుకే అంటున్నాడు అక్కడ, దేహమందున్నను దేహము విడిచినను దేవునికి ఇష్టంగా మనం జీవించాలి. అలా జీవితం ఉందా? దేవునికి ఇష్టమైన జీవితం ఉందా? ఏదైనా కష్టం వస్తే, నష్టం వస్తే, శ్రమ వస్తే, వేదన వస్తే దుఃఖపడి ఆ దుఃఖంలో దేవుని దూషిస్తూ ఉన్నావా? దేవుని దగ్గరికి వెళ్లకుండా మౌనంగా ఉన్నావా? నాకు ఈ దేవుడే వద్దని అనుకుంటున్నావా? కాదు కాదు, ఒక ఉద్దేశం ఉన్నది. అనేకులను వెలిగించడానికి ఈ యొక్క చెడు లోకములోనికి దేవుడు నిన్ను పంపించాడు. ఈ చెడు నేర్చుకోవటం కోసం కాదు, చెడిపోయినటువంటి వారిని దేవుని వైపు మళ్ళించడానికి దేవుడు ఈ యొక్క నీ జీవితంలో దేవుడు గొప్ప ఆశ కలిగిన జీవితం ద్వారా ఒక సాధనముగా ఉంచాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీకు ఎంత శక్తి ఇచ్చాడంటే లోకాన్నే మార్చేటువంటి శక్తి దేవుడు నీకు నాకు ఇచ్చాడు. లోకాన్నే వెలిగించగలిగినట్టు, వేల మందిని వెలిగించగలిగినటువంటి శక్తి దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఎలా? ప్రార్థన ద్వారా, ఆయనతో సహవాసం చేయటం ద్వారా, ఆయనతో కలిసి ఉండటం ద్వారా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవటం ద్వారా మనం అనేకులను మార్చే శక్తిని దేవుడు ఇచ్చాడు. దేవుని వైపు మళ్ళించే శక్తిని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఆ శక్తిని నువ్వు పొందుకుంటున్నావా? దేవుని యొక్క సన్నిధిలో ఉండే ఆ శక్తిని పొందుకుంటున్నావా? అనేకులను వెలిగిస్తున్నావా? మన దేశానికి వెళ్ళాలంటే, పరలోక దేశానికి వెళ్ళాలంటే ఖాళీ చేతులతో నువ్వు వెళ్తావా? ఆయన పంపించినట్టు ఉద్దేశం నీ ద్వారా ఏమైనా నెరవేరుతోందా? ఇప్పటి వరకు నెరవేరిందా? దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి, ఇంకొక మాట 10వ వచనం అక్కడే చూస్తే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్టును మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడాలి. మనము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. ఆయన చెప్పినటువంటి మాట, ఏ మాట చెప్పారు? నిన్ను వెలిగించి లోకానికి పంపించాను, అనేకులు వెలిగించని పంపించినటువంటి మాట. నువ్వు ఖాళీగా ఉండి ఇది నాదే దేశం, నేను అమెరికాకి వెళ్ళాను, చాలా బాగుంది, ఇక్కడే ఉంటానంటే ఉంచరు, ఉంచరు. దేవుడు నిన్ను మళ్ళీ పిలుస్తాడు. అందుకనే దేవుడు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, మీరు మరియు మీ మనోనేత్రము వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో అంటాడు. మిమ్మల్ని పిలిచినటువంటి పిలుపు ఎలాంటిది? లోకములందరినీ వెలిగించాలని, లోకంలో దుష్టుని చేతిలో దుష్టులను, దుష్టుని చేతిలో పడిన దుష్టులను మార్చడానికి ఆయన పిలిచాడు నిన్ను. నువ్వు ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఉన్నావు అని అంటే, రక్షణ పొందిన బిడ్డగా ఉన్నావు అని అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? ఒక మంచి పిలుపులో నువ్వు ఉన్నావు. ఆయన యొక్క పిలుపులో, ఏర్పాటులో నువ్వు ఉన్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ఏర్పాటును నువ్వు మర్చిపోయావా? ఈ లోకంలోనే ఆస్తులు సంపాదించుకుంటూ, భూములు సంపాదించుకుంటూ, ఇండ్లను కట్టుకుంటూ, తినుచు త్రాగుచూ ఉన్నావా? దేవుడు మాట్లాడుతుండగా మనము దేవుని మాటల్లో మనం విధేయత చూపిద్దామా? చూడండి, అక్కడ థెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చూస్తే, సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఎందుకు ఇక్కడికి వచ్చాం మనం? బోధించటానికి. మనం పంపించినటువంటి దేవుడి యొక్క మాటలు చెప్పటానికి లోకములకు వచ్చామండి. మనల్ని యోగ్యులుగా ఎంచి ఇక్కడికి పంపించాడు దేవుడు. నిన్ను యోగ్యురాలుగా యోగ్యుడిగా ఎంచి ఈ లోకానికి పంపించాడని దేవుడు మాట్లాడుతున్నారు. చూడండి, అక్కడే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఈ సాక్ష్యం ఇచ్చుటకే నేను ప్రకటించువాడుగాను అపోస్తులుగాను విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడితిని. నేను సత్యమే చెప్పుచున్నాను, నేను సత్యమే చెప్తున్నాను అంటాడు. ఈ పని చేయటానికి, సత్యాన్ని గురించి చాటి చెప్పడానికి దేవుడు మనల్ని పిలిచాడు. పని చేస్తే జీతం ఉందండి. ప్రకటన గ్రంథం 22:12 వచనంలో అంటాడు ఆయన, ప్రతి వానికి ఇవ్వటానికి నా దగ్గర జీతం ఉన్నది అంటాడు. ప్రతి వానికి ఇచ్చిన జీతము తీసుకొని వస్తున్నాను అంటాడు. ఏం జీతం? పరలోకములో మరుగైన మన్నాను మనల్ని భుజింపచేస్తాడంట, కిరీటాలు ఇస్తాడట మనకు. ఎన్నెన్నో తెల్లరాతిని ఇస్తాను, మరుగైన మన్నాను తినిపిస్తాను, జీవవృక్ష ఫలాలు నేను తినిపిస్తానని ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనము ఈ జీతము అక్కడ పట్టుకొని మనది షారోనుకి ఇవ్వాల్సిన జీతం తీసుకొని వస్తున్నాడు, నీకు ఇవ్వాల్సిన జీతం తీసుకొని వస్తున్నాడు ఆయన. జీతం చేతులు పట్టుకొని వస్తున్నాడా నీకోసం, లేకపోతే ఒట్టి చేతులతో వస్తున్నాడా? ఒకసారి నువ్వు ఆలోచించి, ప్రభు కోసం నువ్వేం చేసావో దానికి తగిన జీతం ఆయన పట్టుకొని రావటానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పుచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. ఒకవేళ ఆ విధంగా లేకపోతే ఇప్పటి నుంచి పరలోకంలో జీతము ఇక్కడ నువ్వు పనిచేస్తే అక్కడ సమకూర్చుకుంటావు. సమకూర్చుకోవటానికి నువ్వు ఒక తీర్మానం చేసుకో. ప్రార్థన చేస్తా. ఏసే తండ్రి స్తోత్రమయ్యా, ఈ చిన్ని మాటలను బట్టి వందనాలు తండ్రి. పనివాడు జీతమునకు పాత్రుడు. ఇదిగో చూస్తున్నటువంటి వారు నీ కోసం ఒకవేళ ఏది చేయకపోతే ఇప్పటి నుంచే నా పని చేసి పరలోకంలో జీతము సమకూర్చుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభా. దీవించి ఆశ ప్రతి కుటుంబంలో ప్రభా నెమ్మది, సమాధానం, సంతోష ఆనందాలు ఇచ్చి మహింపదమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.